సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ప్రకటించనున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ డిసైడ్ చేశారు. సికింద్రాబాద్ లోక్సభకు బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బరిలో దిగుతున్నారు. కాంగ్రెస్ తరపున ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పోటీ చేసే అవకాశం ఉంది. దీంతో బీఆర్ఎస్ నుంచి పద్మారావుకు బలమైన అభ్యర్థిగా కేసీఆర్ భావిస్తున్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ను ప్రకటించనున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ డిసైడ్ చేశారు. సికింద్రాబాద్ లోక్సభ బరి నుంచి బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బరిలో దిగుతున్నారు. కాంగ్రెస్ తరపున ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పోటీ చేసే అవకాశం ఉంది. దీంతో బీఆర్ఎస్ నుంచి పద్మారావు బలమైన అభ్యర్థిగా కేసీఆర్ భావిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
యామిని, బీఆర్ఎస్ పార్టీ సికింద్రాబాద్ అభ్యర్థిగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ను ఖరారు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అధినేత కేసీఆర్ ఆ నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఆయన ఇటీవలే ఆ ఫామ్ హౌస్ లో సీఎం కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను పద్మారావు ఆయన కుమారుడు ఇద్దరు కూడా కలిసినట్టుగా తెలుస్తోంది. ఇటీవల తాజాగా ఢిల్లీ కూడా వెళ్లి కేటీఆర్ కూడా పద్మారావు కలిసి వచ్చారు. అయితే సికింద్రాబాద్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పద్మారావే సరైన క్యాండిడేట్ గా కూడా అభ్యర్థిగా కేసీఆర్ భావించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే 2001 నుంచి ఆయన పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పద్మారావు కేసీఆర్ తోనే ఉన్నారు, ఉద్యమకారుడు కాబట్టి ఆయనకు టికెట్ ఇస్తేనే బాగుంటుంది. మరోవైపు బీజేపీ నుంచి కిషన్ రెడ్డి బరిలో నిలిచారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ను కూడా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయించే ఆలోచనలో ఏఐసిసి ఉంది. ఈ నేపథ్యంలో బలమైన అభ్యర్థిని పెడితేనే సికింద్రాబాద్ పార్లమెంట్ లో గెలిచే అవకాశాలు ఉంటాయని కూడా బీఆర్ఎస్ భావిస్తుంది. ఎందుకంటే సికింద్రాబాద్ పార్లమెంట్ లో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈజీగా గెలవచ్చు. కాబట్టి పద్మారావు అయితే సరైన క్యాండిడేట్ గా కూడా కేసీఆర్ భావించారు. గతంలో ఇదే స్థానం నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు తలసాని సాయి కిరణ్ యాదవ్ పోటీ చేసి స్వల్ప తేడాతోనే అప్పుడు కిషన్ రెడ్డితో పైన ఓడిపోయారు. కానీ ఈసారి మాత్రం వాళ్ళు పోటీకి దూరంగా ఉన్న నేపథ్యంలో పద్మారావుకి అవకాశం ఇవ్వాలని కూడా కేసీఆర్ భావించారు. అందులో భాగంగానే ఈసారి పద్మారావును ఎంపీ అభ్యర్థిగా ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. 1-2 రోజుల్లోనే అధికారికంగా పద్మారావును ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే సికింద్రాబాద్ స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ చాలా ప్రెస్టేజ్ గా తీసుకుంది. ఖచ్చితంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఓడించాలనే లక్ష్యంతోనే పనిచేస్తా ఉంది. ఇప్పటికే ఆ దిశగా అన్ని నియోజకవర్గాల్లో సమన్వయ కమిటీలు, అదేవిధంగా సమావేశాలు కూడా, పార్లమెంట్ సమావేశాలు కూడా నిర్వహించారు. కాబట్టి గట్టిగా, ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉన్న సీట్లో సికింద్రాబాద్, మల్కాజిగిరి, మెదక్ లాంటి స్థానాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సికింద్రాబాద్ కైవసం చేసుకోవాలని కూడా భావిస్తున్న నేపథ్యంలో పద్మారావు అయితేనే ఉద్యమకారుడు, సిటీలో అందరికీ తెలిసిన వాడు కాబట్టి ఆయన ఈజీగా గెలుపు సునాయాసం అవుతుందని కూడా కేసీఆర్ భావిస్తున్న నేపథ్యంలోనే పద్మారావునే అభ్యర్థిగా ఖరారు చేసినట్టు తెలుస్తుంది.
Right, thank you. ఉచిత హామీలపై సుప్రీంకోర్టులో